Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar T V. నేను మీ భోగసాగర్.
అక్కన్నపేట మండలంలోని గోవర్ధనగిరి గ్రామానికి చెందిన కందారపు సరోజన నలభై ఐదు, అన్నాజీ మమత ఇరవై ఎనిమిది వీరు ఉపాధి హామీ పనుల్లో మట్టి తవ్వుతున్న క్రమంలో బండరాళ్లు మీద పడడంతో తల్లి కూతుర్లు ఇద్దరూ గురువారం రోజున అక్కడికక్కడే మృతి చెందారు. మరియు ఈ ప్రమాదంలో మరో ఇద్దరు రేణుక మరియు స్వరూపలకు తీవ్ర గాయాలయ్యాయి. National Human Rights Commission chairman Aileni Srinivasarao ఆదేశాల మేరకు బాధితులను కలిసిన సిద్దిపేట జిల్లా National Human Rights Council N G O సభ్యులు వీరిని కూడా ప్రభుత్వం ఆదుకోవాలని N H R C పక్షాన అధికారులకు తెలియజేయడం జరిగింది. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాల దగ్గరికి నేరుగా వెళ్లి కలిసి పరామర్శించడం జరిగింది. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు గ్రామస్తులను, మృతురాలి భర్త యోగేంద్రచారిని తెలుసుకోవడం జరిగింది. ఘటనా స్థలాన్ని పరిశీలించి అక్కన్నపేట మండలం ఎంపీడీఓ, ఏపీఓ లను కలిసి ఘటనకు సంబంధించిన వివరాలు తెలుసుకుని బాధితులకు న్యాయం చేయాలని తెలియజేశాము. దానికి వారు సానుకూలంగా స్పందించి పూర్తి వివరాలుపై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వారు అతి త్వరలోనే బాధితులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలియజేశారు. ఈ ఘటనా స్థలాన్ని పరిశీలించిన వారిలో సిద్దిపేట జిల్లా అధ్యక్షులు పెందోట భూశంకర్, మండల కో కన్వీనర్ వేల్పుల నాగార్జున్, పట్టణ ఉపాధ్యక్షులు ఆషాడపు శ్రీనివాస్ మరియు N H R C సభ్యులు గడిపే సంపత్ బాధితులను పరామర్శించడం జరిగింది.
ఏదన్నా లేవైతే.